Hi, good morning. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే బియ్యాన్ని అయితే ఫస్ట్ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత బియ్యాన్ని అయితే నానపెట్టుకున్నానండి. ఎందుకంటే ఈరోజు ఉండ్రాల పాయసం అందరూ చేస్తూ ఉంటారు కదా, దానికోసం అయితే బియ్యాన్ని నానపెట్టుకోవాలి. బియ్యం నానే లోపు మనం ఈలోపు పూజకైతే అమర్చుకోవచ్చు. ఫస్ట్ బియ్యాన్ని నానపెట్టేస్తే అవి నానుతూ ఉంటాయి. బియ్యం నానే లోపు అయితే మనం వినాయకుడిని ఎక్కడ పెడతామో అక్కడ పసుపు రాసి అయితే అలికేసి దానిపైన అయితే ముగ్గును పెట్టుకోవాలి. మనం కంపల్సరీగా మనం ఎక్కడైతే వినాయకుడిని పెడతామో అక్కడ ముగ్గు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. అండ్ వినాయకుడిని అయితే నేను ఎలా దేనిపైన పెట్టాలనుకుంటున్నానో అది సెట్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక బాక్స్ పెట్టి దానిపైన క్లాత్ వేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం వినాయకుడు హైట్గా రావాలని. ఆ బాక్స్ పైన అయితే నేను దేనిపైన వినాయకుడిని పెట్టాలనుకుంటున్నానో ఆ పీట అయితే అమర్చుకున్నాను. ఆ పీట పైన కూడా పసుపు రాసి అయితే ముగ్గు పెట్టుకుంటున్నానండి. పసుపు రాసి ముగ్గు పెట్టుకుంటున్నాను. మనం వినాయకుడిని దేనిపైన పెట్టాలనుకుంటున్నామో దానిపైన కూడా ముగ్గు అయితే వేసుకోవాలి. మనం పసుపు పైన ముగ్గు పైన కొంచెం కుంకుమ, అక్షింతలు అయితే వేసుకోవాలి. తర్వాత దానికి కూడా ఒక 5 బొట్లు అయితే పెట్టుకున్నానండి. దాని మీద కూడా అలా పెట్టుకోకుండా ఒక రెడ్ క్లాత్ అయితే పెట్టుకోవాలి. నా దగ్గర రెడ్ క్లాత్ లేదని ఒక మెరూన్ కలర్ క్లాత్ అయితే సెట్ చేసుకున్నాను. అండ్ దీనిపైన అయితే ఈ చెక్క ప్లేటే పెట్టాలి. బట్ ఈ చెక్క ప్లేట్ పెడితే సెట్ అవ్వడం లేదని ఇది నైవేద్యాలు పెట్టడానికి అయితే దీనిపైన కూడా బొట్లు అవి పెట్టేసి ముగ్గులు పెట్టేసి సెట్ రెడీగా ఉంచుకున్నాను. నెక్స్ట్ కలసం అయితే ఇంపార్టెంట్ కదా, దీనికోసం అయితే కలసాన్ని కూడా నేను రెడీ చేసుకున్నాను. మన అష్టలక్ష్మి ముంత తీసుకొని దానిపైన అయితే చందనం రాసేసి అయితే బొట్లు పెట్టుకోవాలి. అష్టలక్ష్మి ముంత లేని వాళ్ళు నార్మల్ ముంతను కూడా కలసంగా రెడీ చేసుకోవచ్చు. అయితే బొట్లు పెట్టుకున్న తర్వాత దాంట్లో అయితే కొంచెం నీళ్ళు, ముంత నిండా నీళ్ళు తీసుకొని దాంట్లో చందనం, పసుపు, కుంకుమ, అక్షింతలు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని అయితే రెడీగా ఉంచుకోవాలి. తర్వాత పెట్టేటప్పుడు మనం పుష్పాన్ని అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కలసాన్ని రెడీ చేసుకోవాలి. అండ్ నా దగ్గర ఇంకో వినాయకుడు అయితే ఉంది, దాన్ని కూడా తీసుకొని దానికి కూడా చందనం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నానండి. ఇంకా మనం ఏది చేసినా చేయకపోయినా అయితే ఇంట్లో అయితే ఫస్ట్ పసుపు గణపతిని అయితే రెడీ చేసుకుంటూ ఉంటారు కదా, సో దానికోసం అయితే నేను పసుపు గణపతిని రెడీ చేసుకొని దానికి కూడా కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నానండి. మనం ఎక్కడ బొట్టు గణపతిని పెట్టాలన్నా దాని కింద కొంచెం అక్షింతలైనా బియ్యమైనా వేసి అయితే గణపతిని పెట్టాలండి. దాని కింద ఆసనంగా ఉంచి నేనైతే ఈరోజు పెట్టబోయే ఏది గణపతి ఈ గణపతేనండి. ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః. గణపతి అయితే చాలా అందంగా ఉన్నారు. విగ్రహం చిన్నదైనా సరే.
మట్టితో చేసిన వినాయకుడిని అయితే తీసుకున్నామండి. కలర్స్ ఏమీ వాడకుండా ఓన్లీ మట్టితో ఉండేదైతే తీసుకున్నాం. అండ్ వినాయకుడిని పెట్టడానికి అయితే చెప్పాను కదా, దాని కింద బియ్యం అయితే పెట్టుకొని దానిపైన అయితే వినాయకుడిని పెట్టుకోవాలండి. సో నేనైతే పూజ కోసం అయితే దీపాలు, నైవేద్యాలు, తాంబూలం అండ్ నా దగ్గర అయితే నాకు ఫ్రెండ్స్ అయితే నా మ్యారేజ్కి రెండు ఆ సిల్వర్ కలర్, గోల్డ్ కలర్ ఏనుగులు అయితే ఇచ్చారు. సో దాన్ని కూడా నేనైతే వినాయక పూజలు అయితే పెట్టుకున్నానండి. నేనైతే ఈ విధంగా పూజను అమర్చుకున్నాను. ఇలా పూజ అయితే అమర్చడం అయిపోయింది. ఇప్పుడు పాయసం అయితే తయారు చేస్తున్నాను. అయితే నేను మార్నింగ్ నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసి ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసేసి బాగా అలా కలుపుతూ ఉండగా ఈ కన్సిస్టెన్సీలోకి మారుతుంది. అప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నులివేడిగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దాన్నే కదా మనం ఉండ్రాల పాయసం అంటాం. అందుకే వీటిని అయితే చిన్న చిన్న బాల్స్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ఉండ్రాల పాయసం అయితే వినాయక చవితికి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. అండ్ ఈ నెక్స్ట్ పాయసంలో మెయిన్ ఇంపార్టెంట్ అనేది కొబ్బరికాయ. సో కొబ్బరికాయను కూడా కొట్టుకున్నాను నేను. ఆ కొబ్బరికాయ కూడా చాలా రౌండ్గా అయితే వచ్చిందండి. అండ్ ఇప్పుడు పాయసం కోసం అయితే పాలను అయితే స్టవ్ మీద పెట్టుకొని పాలు మరుగుతూ ఉన్నాయి. పాలు మరుగుతున్నప్పుడు కొంచెం పాలు మరిగిన తర్వాత అందులో కొబ్బరికాయ ముక్కలు అయితే వేసేయాలి. కొబ్బరికాయ ముక్కలు కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత అందులో ఉండ్రాల పాయసం ఉండలు అండ్ షుగర్ వేసుకొని అయితే ఈ విధంగా అయిపోయిన తర్వాత పాయసం అయితే మనకు రెడీ అయిపోతుంది. అండ్ అయితే పాయసం అయితే అయిపోయింది. పూజకి కూడా అయితే అన్నీ అమర్చేసాము. పూజకి మెయిన్ వినాయకుని పూజకి మనకి పత్రి చాలా ఇంపార్టెంట్. సో పాయసాన్ని అయితే నేను దేవుడి దగ్గర పెట్టేసాను. నేను కూడా అయితే శారీ కట్టుకుని అయితే రెడీ అయిపోయానండి. ఈరోజు బుధవారం కదా, గ్రీన్ కలర్ శారీ కట్టుకుంటే చాలా మంచిది అని చెప్పారు. సో ఎలానో మన దగ్గర గ్రీన్ కలర్ శారీ ఉంది కదా అని నేను గ్రీన్ కలర్ శారీ అయితే కట్టుకున్నాను. అయితే మేము పూజకైతే నేను శారీ కట్టుకున్నాను, రెడీ అయిపోయాను. పూజకు కూడా అన్నీ అమర్చేసాము. ఇప్పుడైతే పూజనైతే స్టార్ట్ చేసేస్తున్నాము. ఫస్ట్ అయితే పూజకి మనం ఫస్ట్ దీపాన్ని అయితే వెలిగించుకొని ప్రార్థన చేసి అయితే పూజని స్టార్ట్ చేసుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పరాయణ దీపేన సాజితే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అంటూ దీపం పైన అయితే అక్షింతలు వేసేసి మనమైతే దీపాన్ని దండం పెట్టుకోవాలండి. దేవుని ప్రార్థించి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అంటూ దేవుని ప్రార్థించుకోవాలి. ప్రార్థన అయిపోయిన తర్వాత అయితే మన దగ్గర మనం ఫస్ట్ ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని మన గోత్రనామాలు చెప్పుకొని అయితే పూజనైతే మనం కంటిన్యూ చేస్తూ ఉండాలి.
ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తాయ నమః. ఓం దేవనేకార్చితాయ నమః. ఓం శివాయ నమః.
ఓం బుద్ధిప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజాననాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం మునిసూతాయ నమః. ఓం భక్తవిఘ్న వినాశనాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహువే నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తి సంతుతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హరి.
అయిపోయిన తర్వాత అయితే మన దగ్గర ఉన్న పత్రులు ఏవైనా ఉంటే అవి కూడా పూజ చేసుకుంటామండి. మెయిన్గా వినాయక చవితికి అయితే పత్రులు అయితే చాలా ఇంపార్టెంట్. 21 పత్రులు అయితే చాలామంది పూజ చేస్తూ ఉంటారు. నాకైతే ఎన్నో చాలా రకాల పత్రిలు అయితే దొరికాయండి. నేను కూడా పత్రిలు పూజ చేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, చందనము ఇవన్నీ కూడా పూజ చేసుకున్నానండి.
విఘ్నేశ్వరుని కథ ప్రారంభం. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోష కారణం, దాని నివారణ గురించి ఈ విధంగా చెప్పసాగెను. పూర్వకాలంలో గజాసుడనే రాక్షసరాజునకు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసుని హృదయంలో ఉండిపోయాడు. శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడుచుండెను. కొంతకాలమునకు గజాసుని హృదయం నందు ఉన్న విషయం తెలుసుకొని బ్రహ్మ విష్ణులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు ఆ గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణులు గజాసుడు పరమశివుడు లేక ముల్లోకాలు అల్లాడిపోతున్నాయి. నీవు నీ
కంప్లీట్ అయిన తర్వాత అయితే మనం దేవుడికి అయితే మంగళహారతి అయితే ఇస్తాము. సో అయితే తర్వాత దేవుడి కథ కంప్లీట్ అయిన తర్వాత అక్షింతాలు కొంచెం మన పైన వేసుకోవాలి. కొంచెం అయితే దేవుడి పైన వేసి కొంచెం మన పైన వేసుకోవాలి. అక్షింతలు వేసుకుంటే కదా మనం చంద్రుడిని అయితే చూడగలుగుతాం. చూసినా మనకు శాపం అయితే కలగదు. అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను నా దగ్గర ఉన్న ఇంకా బంతి పూలు అయితే ఉన్నాయి. సో దాంతో అయితే నేను ముందుగా కొంచెం అలంకరించుకుంటున్నాను. అక్షింతలు అయితే కంపల్సరీగా అందరూ వేసుకోవాలండి తలపైన. తర్వాత సాష్టాంగ నమస్కారం చేసేసుకొని అయితే నేనైతే నా పూజని కంప్లీట్ చేశాను. నేను చేసే పూజ అయితే మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి. Thank you.